అందరికీ నమస్కారం అండి. నా పేరు మాగులూరి భానుప్రకాష్, పల్నాడు జిల్లా. ముఖ్యంగా ఈరోజు మరో 6 రోజుల్లో 2024 గాను సార్వత్రిక ఎన్నికలు, మరో 5 సంవత్సరాలకు మీ తలరాతలు రాసే నాయకుణ్ణి, జీవిత గమనాన్ని, రాష్ట్ర ప్రగతిని, దిశానిర్దేశాన్ని మార్చే నాయకుణ్ణి ఎన్నుకునే ఒక మహత్తరమైన అవకాశం మిత్రులారా, రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రానికి జరిగిన నష్టం, ప్రజావేదికను కూలగొట్టిన దగ్గర నుంచి మొదలైన విధ్వంసం ఈ రోజు ఏ స్థాయికి వెళ్ళిందో మీ కళ్ళ ముందు అవగతం అవుతుంది. ఈ రోజు నిన్న ఒక గర్భిణీ స్త్రీని కూడా పైన కూడా దాడి చేసినటువంటి ఘటన కోట్లాది మంది మనసుల్ని కలిచివేసింది. ఒకసారి మీరందరూ ఇవన్నీ ఆలోచించండి. అలాగే ఊరికి దూరంగా ఉన్న విద్యావంతులు, ఆర్థికంగా స్థిరపడిన వారు వాళ్ళందరూ కూడా తిరిగి తమ తమ గ్రామాలకు వచ్చి తమ ఓటు హక్కును, రాజ్యాంగం ద్వారా మనందరికీ సంక్రమించిన పవిత్రమైన అమూల్యమైన ఓటు హక్కును వినియోగించవలసిందిగా మనవి చేసుకుంటూ, ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యతను గుర్తెరిగి మీరందరూ కూడా మీ ఓటుని తప్పకుండా వినియోగించుకోవాలని మీ అందరికీ అభ్యర్థన చేసుకుంటూ మరొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. చాలా మంది మిత్రులు, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఊరికి దూరంగా ఉన్నారు. ఒక్కసారి ఈ 2 రోజులు లేకపోతే ఈ 4 రోజుల్లో మీరు కొంచెం సెలవు పెట్టుకొని ఒకసారి మేము ఈ గ్రామాలకు వచ్చేసి మనకు సంబంధించినటువంటి మనం ఏ బలమైన డొమైన్లో అయితే ఉన్నామో సాంకేతికతను వినియోగించుకొని రేపు ఎలక్షన్స్కి గ్రామాల్లో ఉన్నటువంటి, వార్డుల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి ఓటింగ్ సరళిని గమనించుకుంటూ, అలాగే ఓటుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళని ట్రాక్ చేసుకొని వారందరి చేత కూడా ఓటు వేయించే విధంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం, ఒక సమున్నత అవకాశం మనకి ఈరోజు దక్కింది. సో రండి, మరొక 4 రోజులు, మరొక 5 రోజులు మీరు పెట్టే ప్రతి క్షణం మీ కుటుంబం తాలూకు, మీ గ్రామం తాలూకు, మీ రాష్ట్రం తాలూకు భవితని నిర్ణయించే ఎన్నికల్లో మీరు కూడా పాల్గొనండి. అలాగే ముఖ్యంగా సాంకేతికతను వినియోగించుకుంటూ మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులు కానివ్వండి, చదువుకోని వారు, నిరక్షరాస్యులు కానివ్వండి, చాలామందికి ఈరోజు కూడా ఓటు ప్రాపర్గా వేయటం తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయండి. ప్రతి ఓటు కూడా ముఖ్యం. మన రాష్ట్ర ప్రగతిని, మహిళల రక్షణను, అమరావతిని, పోలవరాన్ని ఇట్లా చెప్పుకుంటూ పోతే సమస్యల లిస్టు చాంతాడంత ఉంది మిత్రులరా. దయచేసి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీ గ్రామాల్లో, పట్టణాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సమర్థించినటువంటి అభ్యర్థులను మీరందరూ కూడా సపోర్ట్ చేసి మీ ఓటు హక్కును వినియోగించుకొని ఒక ఘన విజయాన్ని సమర్థవంతమైన నాయకుడికి కట్టబెట్టాల్సిన సమయం ఇది. రాబోయే 5 సంవత్సరాలకు గాను మీ తలరాతను, రాష్ట్ర ప్రగతిని శాసించే ఈ ఎన్నికల్లో మీ వంతు పాత్రను మీరు పోషిస్తూ పక్కనున్న వారి పట్ల, చదువుకోని వారు కానివ్వండి, ఓటు వృద్ధుల పట్ల కానివ్వండి, ఆ బాధ్యతను కూడా మీరందరూ తీసుకొని మీ వంతు సాయంగా మేము సైతం అంటూ మీరందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉందని సవినయంగా తెలియజేసుకుంటూ, సమర్థ నాయకుడు, దార్శనికత గల నాయకుడి చేతిలో రాష్ట్రం అన్ని విధాలుగా సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని మరొక్కసారి నమ్ముతూ సెలవు తీసుకుంటాను.